సేవ్ వెంకటగిరి అన్నాడు. ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను అన్నాడు. వెంకటగిరిలో కార్యాలయం ప్రారంభిస్తున్నాను అన్నాడు. నన్ను నమ్మండి, నా వెంట నడవండి, ఇండిపెండెంట్గా పోటీ చేసి వెంకటగిరిలో గెలిచి మన సత్తా చూపుదామని పదే పదే అన్నాడు. చివరికి ఆయన నమ్మి ఆయన వెంట నడిచిన వాళ్ళు ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏమిటి అర్థం కాక అయోమయంలో పడ్డారు. ఇది ఎక్కడ స్టోరీయో కాదు, మన నెల్లూరు జిల్లాలోని వెంకటగిరిలో జరిగిన స్టోరీ. మాజీ central bank chairman Mettukuru Dhananjaya Reddy ఈ కథలో హీరో. అసలు విషయానికి వస్తే ధనుంజయ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా హుషారుగా ఉండేవారు. ఎమ్మెల్యే టికెట్ ఆశించిన వాళ్లలో మొట్టమొదటి స్థానంలో ఉన్నారు. మొదట వెంకటగిరిలో ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. దానికి తగ్గట్టు నెట్వర్క్ కూడా నడిపారు. అయితే సర్వేలలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అయితే బాగుంటుందని చెప్పడంతో వైసీపీ అధిష్టానం రామ్కుమార్ రెడ్డి వైపు మొగ్గు చూపింది. దీంతో ధనుంజయ రెడ్డి అధిష్టానం వద్ద తన బాధ చెప్పుకోగా ఉదయగిరి నియోజకవర్గం పరిశీలకులుగా నియమించింది. అదే సమయంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా సస్పెన్షన్ను గురి కావడంతో ధనుంజయ రెడ్డి ఇక తనకే ఎమ్మెల్యే టికెట్ అని యమజోరుగా ఉదయగిరి నియోజకవర్గంలో పర్యటనలు చేశారు. భారీగా ర్యాలీలు కూడా నిర్వహించారు. ప్రతి గడప తొక్కి జగన్కు ఓటు వేయాలన్నారు. ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రతిపక్షాలపై సెటైర్లు వేశారు. ఒకటేమిటి, ధనుంజయ రెడ్డి నానా హంగామా చేసేశారు. ఉదయగిరి టికెట్ తనదేనని గట్టిగా నమ్మాడు. అయితే అనుకునేదే ఒక్కటి, అయ్యేది ఇంకొకటి అని రీతిలో మళ్ళీ సిరా మామూలే ఉదయగిరి టికెట్ ఇచ్చేదే లేదని చెప్పేసి మేకపాటి కుటుంబానికి ఇస్తాము అని వైసీపీ అధిష్టానం చెప్పడంతో మళ్ళీ వెంకటగిరి వైపు తన దృష్టిని మళ్లించాడు. అయితే ఇప్పటికే వెంకటగిరిలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నదైన శైలిలోని ప్రచారం దూసుకుపోవడంతో ఇక అధిష్టానం ఖచ్చితంగా నేదురుమల్లికే టికెట్ ఇస్తారని ఖరాఖండిగా చెప్పేసింది. ఇక దీంతో ధనుంజయ రెడ్డి అగ్గి మీద గుగ్గిలమై పార్టీని నమ్ముకుని ఎంతో ఖర్చు పెట్టి ఎంతో శ్రమ పడితే తనకు టికెట్ ఇవ్వలేదని తన ఆవేశం, తన ఆక్రోశానికి వెళ్ళబుచ్చాడు. ఇక తగ్గేదే లేదంటూ వెంకటగిరిలోని ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని నానా రచ్చ చేశాడు. సమావేశాలు పెట్టాడు, మీటింగులు పెట్టాడు, ఆత్మీయ సమావేశం అన్నాడు, ర్యాలీలు చేశాడు. ఇలా ఒకటేమిటి నానా హడావిడి చేశాడు. వెంకటగిరి నియోజకవర్గంలో కార్యాలయం ప్రారంభిస్తున్నాను అని కూడా చెప్పాడు. దీంతో ధనుంజయ రెడ్డిని నమ్మిన ఎంతోమంది ద్వితీయ శ్రేణి నాయకులు ధనుంజయ రెడ్డి వెంట నడిచారు. అయితే ఏమైందో ఏమో కానీ ధనుంజయ రెడ్డి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. పోనీ సైలెంట్గా ఉన్నాడా అనుకుంటే లేదు, మళ్ళీ తన గురువు ఆరాధ్య దైవమైన ఆనం రామనారాయణ రెడ్డికి జై కొట్టారు. దీంతో ఆయనను నమ్మి ఆయన వెంట నడిచిన వెంకటగిరి నాయకుల పరిస్థితి ఇప్పుడు పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టయింది.
ఇక అయ్యయ్యో ధనుంజయ రెడ్డిని నమ్మి రామ్ కుమార్ రెడ్డిని వ్యతిరేకించి ఆయన వెంట నడిచామని, ఇప్పుడు ధనుంజయ రెడ్డి తన స్వార్థం చూసుకొని తెలుగుదేశం పార్టీలోకి జంప్ చేశాడని, ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అని ఆయన వెంట నడిచిన ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తలలు పట్టుకుంటున్నారు. అందుకే పెద్దవాళ్ళు తొందరపాటు పనికిరాదని అని అంటారని ధనుంజయ రెడ్డి యొక్క తీరు చూస్తే అర్థమవుతుందన్నారు. ఇక ఇప్పుడు ధనుంజయ రెడ్డిని నమ్మిని ఆయన వెంట నడిచిన వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. రాజకీయ మేధావులు మాత్రం ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందని, రామ్ కుమార్ రెడ్డిని దెబ్బ కొట్టడానికి ఇలాంటి డ్రామాలు ఆడారని ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ధనుంజయ రెడ్డి నమ్మి నడిచిన వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారం చేశారని ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి. ఏదేమైనా ధనుంజయ రెడ్డిని నమ్మి ఆయన వెంట నడిచిన వందలాది వేలాది మంది నాయకులు ఈరోజు ఎటు పోవాలో అర్థం కాక, ఏం చేయాలో తోచక తలలు పట్టుకుంటున్నారు. ఇండిపెండెంట్గా చేస్తాను అని చెప్పి నానా హంగామా రచ్చ చేసి చివరికి తెలుగుదేశం పార్టీలోకి జంప్ చేయడంతో ఆయన్ని నమ్మి ఆయన వెంట నడిచిన చాలామంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నట్లుగా సమాచారం. ఇక వైసీపీ అధిష్టానం కూడా మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డి అనుచరుడు అని ఖచ్చితంగా అనుమానించింది. ఆయన వెంట నడుస్తాడు అని పక్కా ఇంటెలిజెన్స్ రిపోర్టు తెచ్చుకోవడంతోనే ఆయనకు టికెట్ ఇవ్వకుండా మొండి చేయి చూపించినట్లుగా తెలుస్తోంది. దానికి తగ్గట్టే అధిష్టానం వద్ద కూడా జిల్లా నాయకులు చాలామంది ధనుంజయ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డి మనిషి అని, ధనుంజయ రెడ్డి గెలిచినా ఓడినా మళ్లీ ఆనం వెంటే నడుస్తాడని చెప్పడంతో వైసీపీ అధిష్టానం ధనుంజయ రెడ్డిని పక్కన పెట్టినట్లు పక్కా సమాచారం.